Welcome back to Amma Vantalu. ఈరోజు వీడియోలోనండి అట్లతద్ది నోము వ్రతం చేసేటప్పుడు ముందు రోజండి పేరెంటాళ్ళకి గోరింటాకు పెడతారు. అలాగే నులుగుపిండి, కుంకుడుకాయలు, అలాగే పువ్వులు, అలాగే గోరింటాకు ఇస్తారండి. అప్పుడు ముందు రోజు వాళ్ళు తలంటుకోవడానికి కావాల్సిన సామాగ్రి అంతా అంతా ఇస్తారు. అంతేకాదండి పేరెంటాళ్ళు గోరింటాకు కూడా పెట్టుకుంటున్నారు చూడండి. పెళ్ళైన మొదటి సంవత్సరం ఆడపిల్లకి పుట్టింట్లో ఈ వ్రతం ఈ వ్రతం అన్నది అట్ల తద్ది నోము చేస్తారండి. ఇంకోటి అందరు గోరింటాకులు పెట్టుకుంటున్నారు పేరెంటాళ్ళు. అంతేకాకుండానండి తెల్లగా తెల్లవారుజామున పేరెంటాళ్ళకి భోజనాలు పెట్టాలి కాబట్టి ముందు రోజే కొంచెం పూర్ణం బూర్లుకి అన్నీ రెడీ చేస్తున్నారండి. తెల్లారిగట్లన్నీ మనం ముందు రోజు నుంచే కాకుండా తెల్లారిగట్లు లేచి ఈ పిండి వంటలు అనేవి ప్రిపేర్ చేస్తున్నారండి. ఇంకోటి తెల్లారిగట్ల పేరెంటాళ్ళు అందరూ భోజనాలకి సిద్ధం పడుతున్నారు. తెల్లవారుజామున చీకటి ఉండగానే భోజనం అయితే చేసేయాలండి. ఈ అట్ల తద్ది నోము అన్నది ఎక్కువ గౌరీమాతకి, గౌరీమాత పరమేశ్వరుడి కోసం చేసిన చేసిన వ్రతం అండి అట్ల తద్ది వ్రతము. చాలా నిష్టగా చేస్తారు చాలామంది. చ ఒక్కొక్క ఊరు సంప్రదాయాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు అట్ల తద్ది వ్రతం అనేది చేస్తారు. కానీ తెల్లారిగట్ల భోజనాలు చేసి పేరెంటాళ్ళందరూని ఎలు చీకటి ఉండగానే ఈ భోజనాలు అయితే చేయాలండి. అంటే దాదాపు నైట్ అంతా పడుకోకుండా వంటలు చేసుకునే వాళ్ళు వంటలు చేసుకుని తెల్లారిగట్ల భోంచేస్తారు. నాలుగు ఆ టైంకి భోంచేస్తారు. నాలుగు అంటే మనకి వెలుగు అన్నది ఉండకూడదండి, చుక్కలు ఉండాలి. అన్ని రకాల పిండి వంటలతో పేరెంటాళ్ళకి భోజనం పెడతారండి. వాళ్ళు శక్తికి మించి ఖచ్చితంగా గోంగూర పచ్చడి, అలాగే బెండకాయ, చింతకాయ పులుసు ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయండి. ఇవి కంపల్సరీ పెడతారు. గోంగూర పచ్చడి కంపల్సరీ పెడతారు. అలాగే మనం అప్పుడే తినేసి ఆకు దగ్గరే తినేసి మంచినీళ్ళు కూడా అప్పుడే తాగేసి మళ్ళీ సాయంత్రం దాకా ఏమీ తినకుండా, చుక్క చుక్క కానీ చంద్రుడు కానీ కనిపించేదాకా ఏం తినకుండా ఈ పేరెంటాళ్ళు అందరూ ఉండాలి. అలాగే ఈ పెళ్ళైన అమ్మాయితో పాటు ఈ పేరెంటాళ్ళు అందరూ ఉండాలి. అంటే పేరెంటాళ్ళు ఐదుగురు ఉండాలండి. తల్లితో తల్లి ఒకళ్ళు, మొత్తం ఆరుగురు పేరెంటాళ్ళు ఉంటారు. ఆరుగురు పేరెంటాళ్ళకు కూడా తెల్లవారుజామున అన్నీ ప్రిపేర్ చేసుకుని భోజనాలు అయితే వడ్డిస్తున్నారండి. ఇది అట్ల తద్ది అన్నది ఎక్కువ తూర్పుగోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లాలో ఎక్కువగా ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా అన్ని వస్తువులు ఇచ్చి చేసుకుంటున్నారు. బట్టలు పెడుతున్నారు, అలాగే బట్టలు ఇస్తున్నారు, అలాగే అట్టులతో కానీ లేదా వెండి చెంబులు కూడా ఇస్తున్నారు. ఇంకోటి చీకటి ఉండగానే భోజనం చేస్తున్నారు. ఇంకా అట్ల తద్ది వ్రతం ఎలా చేసారో మిగతా వీడియో.